ఒక దశలో ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం ఉండే. అంటే భారత రాజకీయాల్లో జాతీయ పార్టీలు ప్రధాన ప్రతిపక్షంగా ఉంటాయి. కానీ బీజేపీ రెండు సీట్లకు పరిమితమైన దశలో ప్రధాన ప్రతిపక్షంగా కూడా తెలుగుదేశం ఒక ప్రాంతీయ పార్టీ జాతీయ రాజకీయాల్లో పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉండే. ఆ తర్వాత ఎన్టీ రామారావు నాయకత్వంలో నేషనల్ ఫ్రంట్ రూపకల్పనలో తెలుగుదేశం కీలక భూమిక పోషించింది. నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా కూడా ఎన్టీ రామారావు ఉన్నాడు. ఆ తర్వాత యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటులో కూడా టీడీపీ కీలక పాత్ర పోషించింది. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ గా కూడా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. వాస్తవానికి చంద్రబాబు నాయుడుకు ఆ సమయంలో ప్రధానమంత్రి కూడా అయ్యే అవకాశం ఉన్నా కూడా ఆయనకు ఉన్న యాక్టివ్ పొలిటికల్ లైఫ్ రీత్యా అంగీకరించలేదని తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు అనేక సార్లు ఆ ఇండికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత వాజ్పేయి ప్రభుత్వానికి మెజారిటీ లేనప్పుడు తొలి ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటు కూడా తెలుగుదేశమే కీలక భూమిక పోషించింది. టీడీపీ మద్దతే లేకపోతే వాజ్పేయి ప్రభుత్వం అధికారంలో ఉండేదే కాదు. ఆ సమయంలో లోక్సభ స్పీకర్ పదవి కూడా తెలుగుదేశం నాయకుడైన జిఎంసి బాలయోగి యోగి చేపట్టాడు. సో అందువల్ల హిస్టారికల్ గా చూస్తే తెలుగుదేశం జాతీయ రాజకీయాల్లో ఒక కీలక భూమిక పోషించిన ప్రాంతీయ పార్టీ. మీరు టీడీపీ కన్నా బలమైన ప్రాంతీయ పార్టీలు పెద్ద రాష్ట్రాలు ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఉత్తరప్రదేశ్లో అఖిల ములాయం సింగ్ యాదవ్ ఉండొచ్చు. కానీ ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఈ స్థాయిలో జాతీయ రాజకీయాల్లో పాత్ర పోషించలేదు. కానీ తెలుగుదేశం ఓటమి, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమము, రాష్ట్ర విభజన, ఈ పరిణామాలతో పాటు బి రైజ్ ఆఫ్ బీజేపీ వల్ల తెలుగుదేశం పార్టీకి జాతీయ రాజకీయాల్లో పాత్ర తగ్గింది. మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో బీజేపీ స్వయాన తన సొంతగా మెజార్టీ పొందింది, టూ ఎయిటీ టూ సీట్స్ వచ్చాయి. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్న తెలుగుదేశం అవసరం బీజేపీకి లేకుండా పోయింది. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో తెలుగుదేశం బీజేపీతో తెగతెంపు చేసుకుంది. ఇలా జాతీయ రాజకీయాల్లో పూర్తిగా తెలుగుదేశం వెనుక వెనుకబడింది. టూ థౌజండ్ నైన్టీన్లో బీజేపీతో తెగతెంపులు చేసుకున్నాక బీజేపీ ఏతర రాజకీయ పక్షాల్లో కూడా చంద్రబాబు నాయుడు మరోసారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు. మీకు గుర్తుండే ఉంటుంది, కర్ణాటక ముఖ్యమంత్రిగా కుమారస్వామి ప్రమాణ స్వీకారం సందర్భంగా చంద్రబాబు నాయుడు ఏ కీలకమైనటువంటి స్థానంలో కనిపించాడు. అందువల్ల కానీ టూ థౌజండ్ నైన్టీన్లో బీజేపీ మళ్లీ అధికారంలోకి రావడం, పెరిగిన మెజార్టీతో మోడీ ప్రైమ్ మినిస్టర్ కావడంతో Chandrababu Naidu relevance, T D P relevance national politics లో గత ఐదేళ్లుగా ఏమీ లేకుండా పోయింది. కానీ ఈసారి మరోసారి చంద్రబాబు నాయుడుకు అలాగే తెలుగుదేశం పార్టీకి జాతీయ స్థాయి రాజకీయ గుర్తింపు వచ్చింది. దీనికి రెండు కారణాలు. ఒకటి, రాష్ట్రంలో కనీవిని ఎరగని మెజారిటీ సాధించి ఎన్డీఏ విజయాన్ని ఒక రచయిత లిఖించినటువంటి చారిత్రాత్మకంగా లిఖించిన కారణాన చంద్రబాబు నాయుడుకు నేషనల్ పొలిటికల్ స్టేచర్ మరోసారి ముందుకొచ్చింది. రెండవది, ఈ విజయం సాధిస్తున్న సమయంలో అంటే అత్యధిక మంది ఎంపీలు, ఆంధ్రప్రదేశ్ ఎంపీలు ఇవాళ ఎన్డీఏ ఎంపీలు కావడమే కాదు, బీజేపీకి కూడా ఒక గుర్తింపు కలిగిన రిప్రజెంటేషన్ ఇప్పించడం, దాంతోపాటు బీజేపీ దెబ్బతింటున్న సమయంలో తెలుగుదేశం పార్టీ ఈ విజయాన్ని సాధించింది. ఎందుకంటే ట్వంటీ ఫోర్టీన్లోను ట్వంటీ నైన్టీన్లోను కూడా చెవి చూడని స్థాయిలో బీజేపీ ఎదురీత కనబడుతుంది క్లియర్గా. అంటే మోడీ కరిష్మా తగ్గి, మోడీ ఇన్ఫ్లుయెన్స్ చెదిరిపోయి బీజేపీకి రివర్సల్ మొదలైన సమయంలో టీడీపీ ముందుకొచ్చింది. సో అందువల్ల ఈరోజు దెబ్బతిన్న మో ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించబోతున్నాడు. అంటే సంఖ్యాపరంగా టీడీపీ అవసరంతోనే బీజేపీ అధికారంలో ఉండకపోవచ్చు, కానీ డెఫినెట్ గా రాజకీయ పరంగా మాత్రం ఖచ్చితంగా టీడీపీ కీలకం. ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి ఉన్న ప్రధాన మిత్రపక్షం కూడా తెలుగుదేశమే. ఎందుకంటే జేడీయూ కూడా బీజేపీ మద్దతుతో ఆ సీట్లు తెచ్చుకుంది. కానీ ఇక్కడ తెలుగుదేశానికి వచ్చిన ఎంపీలు బీజేపీ మద్దతుతో కాదు, బీజేపీకి వచ్చిన ఎంపీలే టీడీపీ మద్దతుతో. అందువల్ల నితీష్ కుమార్ కన్నా కూడా, జేడీయూ కన్నా కూడా తెలుగుదేశమే కీలక పాత్ర. అందువల్ల ఇవాళ ఎన్డీఏలో ఉన్నటువంటి మిత్రపక్షాలతో చూసినా తెలుగుదేశం is a bigger player, political stature ఉన్న ప్లేయర్. అందువల్ల ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చంద్రబాబు నాయుడుకు, తెలుగుదేశానికి జాతీయ రాజకీయాల్లో గుర్తింపును పెంచుతుంది.